అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అన్న ఎక్కడి నుంచి అన్న?
అన్న కొత్తకోట మండలం అన్న, అమరావతి విలేజ్.
అన్న చెప్పండి.
అన్న అన్న ఏం లేనా, ఇది రుణమాఫీది మన రైతు భరోసా అంటూ మన రుణమాఫీది ఏం రాకపోయామన్న అప్డేట్. అమౌంట్ పై అమౌంట్ డబ్బులు కడుతున్నాం అన్న.
డబ్బులు కట్టి ఉన్నారు కదా మీరు?
కట్ కట్టినాం అన్న, థర్టీ థౌజండ్ ఉంటే కట్టేసినాం అన్న.
ఓకే, కట్టిన వాళ్ళకి యాక్చువల్గా ఏం చెప్పలేదు కానీ కట్టేటోళ్ళకే షెడ్యూల్ ఇస్తామని చెప్పిండు కదా, ఆ షెడ్యూల్ కోసమే వెయిటింగ్ అందరూ, అందులోనే మీరు కూడా వస్తారు.
అన్న అన్న కనీసం ఇది ఇదన్నా ఇన్నందుకు కొంచెం రైతులు ఇంత ధైర్యంగా ఉన్నారా, ఏదో వస్తే ఇంకేం లేకుంటే అది కూడా చెప్పారు. ఈ రైతు భరోసా నాకు క్లియర్ చేస్తారా అన్న?
ఏమో రైతు బంధు వేస్తామంటుర్రు.
నమ్మకం లేకుండా అయిపోయింది.
అదే అదే పడితే తెలుస్తుంది ఇక నమ్మకమా లేదా అని. కానీ ఈ గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో అన్న అవి మాత్రం ఖచ్చితంగా ఇస్తారు వాళ్ళకు.
అన్న
అది ఉన్నది, అది ఆల్రెడీ టెన్షన్ ఉన్నది, ఒకవేళ ఇవ్వకపోతే ఏమవుతుంది అనేది ఉన్నది.
అన్న
కానీ ఇప్పుడు వడ్లు కళ్ళాలు ఉన్నాయి, కొనుగోలు కేంద్రాల కాడు ఉన్నాయి, ఇప్పుడు పైసలు పడలేవు, ఇప్పుడేం రావు చేతికి. ఇప్పుడు కనుక మళ్ళీ రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు కట్టుర్రి అంటే మళ్ళా కళ్ళల కాడు ఉన్న వాళ్ళు ఆయన తాడుకు పోయిన నాయకులు బొంద పెడతారని భయం అన్నట్టు.
అవును, అది ముఖ్యంగా కాదు ఊగా కొట్టిండ్రు కానీ ఎక్కడ స్టార్ట్ కాలేదు.
అందుకే ఆ ఇబ్బంది వస్తుంది కాబట్టి ఇప్పుడు చెప్పమంటే ఎట్లా, వాళ్ళకి ఎట్లా అయిపోయిందంటే అటు ఇటు ఎటు కాకుండా అయిపోయారు, మధ్యలో ఉన్నారు. ఇప్పుడు ఇద్దుమా ఎట్లా, ఇస్తే ఎట్లా.
అవును. అదే అదే కొంచెం అయోమయంలో ఉన్నారు రైతులు మొత్తం అలా.
అయోమయంలో పెడుతుంది ప్రభుత్వం, పెడుతుంది అయోమయంలో.
అవును.
ఇస్తే ఇస్తామని చెప్పదు, ఇవ్వకపోతే ఇయ్యమని చెప్పదు. ఎక్కడికి వెళ్ళి సగం మందికి ఇచ్చి సగం మందిని ఎండబెట్టింది. సరే అన్న, thank you.
ఓకేనా.
హలో హలో అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న. నా పేరు ఎస్టేట్ అన్న, మాది మోత్కూరు మండలం అనాజ్పురం అన్న.
అన్న చెప్పండి.
ఏందన్నా ఈ రుణమాఫీ టెక్నికల్ ఇష్యూ అని ఇన్ని రోజులు జరుపుతున్నారు అన్న.
ఎప్పుడో కావాల్సి ఉండే మీకు అసలు.
అదే అన్న, ఏది మేము యూత్ అధ్యక్షులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మేము మాకు ఏది లేదు అన్న, ఏం చేయాలని అర్థమైతలేదు.
కాంగ్రెస్ కార్యకర్తలకే అయితలేదు.
ఊర్లలో మేము అదే అడుగుతున్నాం, కొత్తగా మధుర సామేలు అని మా గెలిపించుకున్నాం. ఆయన అడిగితే మేమేం చేయం రా పైనుంచి రాని అంటారు.
అదే తుంగతుర్తి.
తుంగతుర్తి అన్న.
ఆహా, మేమేం చేస్తాం పైకించి రాంది అంటుర్రా? మరి ఓట్లు వేసేటనాడు ఓట్ల కోసానికి ఎందుకు అడిగిరట మరి?
ఆ, పైనుంచి అన్న.
మేము చేస్తామో చేయమో తెలియదు, పైనోడు చేస్తే వస్తుంది, కాకపోతే నాకు ఓటే ఇర్రి అని అడిగేది ఉండే ఆనాడు, చెప్తుండే వాళ్ళు ప్రజలు, అంతే కదా.
ఆ, ఆ, అదే అన్న, మేము మేము తిరిగి తిరిగి అవస్థలు పడి మేము చేస్తే మాకే కాలేదన్న, బాధ బాధ అవుతుంది
నేను నేనేమంటున్నానే, అదే ఆనాడు గనక అదే మందుల సామెలు తుంగతుర్తిలో తిరిగి మా పైనోడు వేస్తే వస్తుంది కానీ నా చేతిలో లేదవ్వా, కానీ నాకు ఓటేయరు అంటే అప్పుడు చెప్పేటోళ్ళు ప్రజలు.
అన్న.
అట్లా ఉండదు కదా, చేయించాల్సిన బాధ్యత నీకు ఉన్నది కదా.
అదే అదే అన్న, ఈ అగ్రికల్చర్ ఆఫీస్ లో ఇప్పుడు ఏ వాళ్ళు ఉన్నారా అన్న?
అవును,
వాళ్ళు తీసేసిర్రు అంటారు.
ఏ అది ఎంత నూట అరవై మూడు మందిని సస్పెండ్ చేసింది.
నూట అరవై
అందరు కాదు అందరు కాదు, ఓ రెండు మూడు వేల మంది ఉన్నారు.
అన్నా.
అది ఓన్లీ ఒక నూట అరవై మూడు మంది, అది వేరే కారణం చేత అది.
వేరే కానీ ఆడ పోయినా నాది డాటానే చూపిస్తలేదు అన్న. ఏదో యాప్ లో కొట్టి చూసిండు. నాది పోయినసారి kcr అయినప్పుడు నాకు లక్ష రూపాయలు అయిందన్న.
ఓ ఇప్పుడు నీకు ఖచ్చితంగా అవుతుంది ఇక, రాసి పెట్టుకో.
అంతే అన్న.
ఆయ్ రాసి పెట్టుకో. kcr హయాంలో జరిగిన రుణమాఫీ ఎవరికైతే జరిగిందో అప్పుడు అప్పటి ఖచ్చితంగా అవుతుంది సరే.
అన్న మా ఇంట్లో అందరికీ అయింది, నాకు ఒక్కనికే కాలేదు
నేనేమంటున్నా, అప్పటి డేటానే ఉన్నది వీళ్ళ దగ్గర.
అన్న.
మీ మీ అదృష్టం బాగున్నది, అప్పుడు అయిన వాళ్ళకి మంచిగా అవుతుంది, అప్పుడు కానోనికి ఇప్పుడు కూడా అవుతుంది పాపం.
అది నేను బ్యాంకులో పోయి అడిగితే ఆయన ఫీల్డ్ ఆఫీసర్ ఏమంటాడు, నేనే కొట్టిన అన్న నీకు ఇచ్చినా పోయినా సరే ఎందుకు కాలేదు అంటాడు. నాకే నన్నే క్వశ్చన్ వేస్తుండు.
లేదు లేదు మీకు అయిపోతుంది అన్న, మీరేం టెన్షన్ పడకూరి.
అన్న మీది నేను రెగ్యులర్ గా చూస్తాను, చాలా రోజుల తర్వాత చేసిన, నాకు ఎప్పుడు కలుస్తా కలుస్తా కలవదా అనుకున్నా
thank you అన్న, thank you అన్న, నమస్తే. ఏ లేదు అన్న, ఒకనాడు కాకపోతే ఒకనాడు మీతో ఖచ్చితంగా మాట్లాడతా.
అన్న. నేను ఇక్కడనే నేను ట్యాక్సీ నడిపిస్తాను హైదరాబాద్.
అవునా?
ఊబర్ వాళ్ళ నడుపుతాను నేను రోజు. ఫస్ట్ ఓపెన్ చేసుడే మీరు చూస్తాను నేను.
ఓహో,
ప్రతిదీ వింటుంటా నేను రోజు.
Thank you thank you అన్న, thank you, నమస్తే.
మీరు ఎప్పుడైనా పోతా అంటే నేను నేను ఏ దానికైనా వస్తాను నేను.
చేద్దాం అన్న, నేను అలాంటి పరిస్థితి ఉంటే చేద్దాం. మనం ఒత్తిడి పెంచే మార్గాలు ఉన్నాయి కొన్ని, రైతులు చాలామంది వస్తూ అంటారు, కానీ దానికి సరైన కార్యాచరణ ఉండాలి. మనం కూడా ప్రయత్నం చేస్తే మళ్ళీ వెనకకి తగ్గొద్దు, అయితే అయ్యేలా కొట్లాడాలి. ఇక మళ్ళీ మీద మీద ఒట్టిగా పోయొచ్చుడు కాదు, ఇక ఏదో పోయిర్రు వచ్చిర్రు అన్నట్టు ఉండొద్దు.
అదే అదే అన్న,
ఆ కూర్చుంటే అయ్యేదాకా కొట్లాడినట్టు ఉండాలి, అంతేగాని మీద మీద మాట్లాడదు అది.
అదే అన్న, అదే అన్న, thank you అన్న.
సరే అన్న, Thank you, నమస్తే. పైలం మరి టాక్సీ నడిపించేటప్పుడు
లేదు లేదన్న చూస్తా అండి ఆగినప్పుడే.
చూసుకుంటా, ఆయన అటు చూసుకుంటా ఇటు వాళ్ళకి తలిగించావు.
లేదు లేదన్నా
పైలం పైలంగుండు, పైలంగా పో, మంచిగుండు, ఇంటికాడ అందరు ఎదురు చూస్తారు.
అన్న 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 ఏ లేదు లేదు, నేను ఇక్కడనే సికింద్రాబాద్లోనే ఉంటా.
అదే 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 సికింద్రాబాద్లో ఉంటావా?
నేను అన్న అది పెద్ద బండి మా సారు అడిగిన బండి పెట్టి ఇస్తాడు, ఎక్కడ పోయిందో ఆయన దగ్గర డ్యూటీ చేసిన అన్న సామేల్ దగ్గర.
అవునా?
ఆ నేను ఆయనకు బండి లేనప్పుడు టిఆర్ఎస్ ఉన్నప్పుడు నుంచి నడిపిస్తున్నా ఆయన దగ్గర కొన్ని రోజులు.
అరే మరి ఎందుకు ఉండలేదు మరి? ఆయన టీఆర్ఎస్లో ఉండే కదా ఫస్ట్.
టిఆర్ఎస్ ఆయనకి ఏం లేనప్పుడు పోస్ట్ గిడ్డంగుల చైర్మన్ లేనప్పుడే ఉన్నాను ఆయన దగ్గర నేను.
మరి ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఏం లేనప్పుడు ఉన్నావు నువ్వు, మరి అధికారం వచ్చినాక ఎమ్మెల్యే అయినాక పోలేదు ఆయన దగ్గరికి?
ఆయన దగ్గర పోయినా రెండు మూడు సార్లు పోయినా ఇప్పుడే గవర్నమెంట్ ఏం చేస్తావురా చూద్దాం చూద్దాం అంటాడు. నాన్న ఏందన్నా నా అసంటోనికే నీ దగ్గర చేసినోనికి ఏదన్నా ఒకటి చూపి రాదన్న బండి ఏమన్నా ఎంగేజ్ అయినా పెట్టి అని అంటే కొత్త బండి కొనుక్కొని చూద్దాం అంటాడు. ఆయన తోటి నేను మంచిగానే తిరిగిన తెలంగాణ భవన్కు రోజు పోయేటోడు ఆయన తోటి.
రో
ఇక నాకు ఇక నేనే వెనకకైనా ఇప్పుడు ముందే ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళు అంతా యూత్ లీడర్లు అయిపోయినారు.
ఇప్పటోడు ఇప్పుడు వచ్చినోడు ముందర ఉంటాడు.
అంతే అన్న. మళ్ళీ ఆయన గురించి కూడా నేను కొట్లాడి మా ఊర్లో లీడర్ మా మాది యూత్ లీడర్స్ అంత యంగ్స్ అన్న. ఆ, మా అంత ఒక గ్రూప్ ఉన్నది, గ్రూప్లల్లో మాకు పోస్టులు పెడుతురు.
ఏమని?
ఏమైంది మీ కాంగ్రెస్ యూత్ లీడర్లు ఎక్కడ పోయిర్రు, ఏమైంది? మన ఊరు చిన్న ఊరు, ఆ ఊర్లోనే ఒక నూట యాభై మందికి కాలేదు, అంతా వెయ్యి కుటుంబాలు ఉంటాయన్న.
వెయ్యి కుటుంబాలు నూట యాభై మంది కాలే.
నూట యాభై మందికి మన ఊర్లోనే కాలేదు, ఇంకేంది మన
ఆయన ఆయన ఎట్లా తిరుగుతుండే మరి? సామేలు అన్న నాకు బాగా అది అనిపిస్తుంది అడగ.
మూసి పక్షాన మీటింగ్ పెట్టి తిరుమలగిరికి పెట్టిరన్న అప్పుడు మొన్న పోయిన ఆదివారము. ఆడికి రమ్మంటే ఏమో ఏ ముఖం పెట్టుకొని రావాలి, ఏమని అడుగుదాం, పోదాం అడుగుదామా మరి ఈ ముచ్చట అడుగుదామా అంటారు.
అట్లా కాదే, ఇప్పుడు వేరే ఎమ్మెల్యేలు అంటే కనీసం వాళ్ళకు బురద ఏంటిదో తెలియదు, మట్టి ఏంటిదో తెలియదు, వ్యవసాయం తెలియదు. ఈయనైతే కౌలుకు తీసుకొని చేస్తాడు, ఆయన దిగుతాడు కదా, ఆయన నాగలు పడతాడు కదా, నాగలు పడతాడు, అన్నీ చేస్తాడు కదా ఆయన.
పడతాడు పడతాడు ఏం పడతాడు, నేను కూడా పడతా, ఆయన కూడా పడతాడు, ఏం పడతాడు అన్న పాడతాడు,
నువ్వు చేస్తావు, నువ్వు ఎట్లయినా చేస్తావు, మనకంటే తప్పదు. కానీ ఆయన ఎమ్మెల్యే అయినా కూడా వ్యవసాయం చేస్తాడు కదా.
ఏం చేస్తాడు ఆయన, ఏం చేస్తాడు, నేను చూసినాను ఏం చేస్తాడు.
అటుదే అంటావా, చేసినట్టు చూపిస్తాడు అంటావా?
వాళ్ళ ఊరికి కూడా పోయినా నేను ఆయన తోటి kcr సర్వే చేసినప్పుడు నేను వాళ్ళ ఊర్లోనే ఉన్నా. ఆయన బండి ఎర్టిగా కారు ఉండే, ఆయన అరే మా ఊరు పక్కకే అనాజిపురం, అదే ఇప్పుడు పొడిచేడు ఉంది అన్న, శ్రీకాంత్ చారుల ఊరు, అదే ఊరు మా పక్కకు.
అవును అవును అవును.
ఆ ఈ నేను పోయినప్పుడు నేను అన్న సర్వే చేస్తున్నారంటే ఆయనకైనా అవసరం లేదని అనేది ఆయన కూడా, ఏం సర్వేనో ఏం కథనో అనేది. అప్పుడు ఇప్పుడు ఆయన మంచిగానే వ్యవహారంగా నా ముందే మంచిగా వ్యవహారంగా నేనే దగ్గర డ్యూటీ చేసిన పరిస్థితి ఉంది అనిపిస్తుంది నాకు. అన్న
అదే పని చేసినోడు పక్క పక్కకయిండు, ఇప్పటోడు అసలుడు అయిండు.
నేను ఊరికే ఆయన పక్కకున్న.
అయ్యో కట్ అయింది అన్న, సారీ, ఎందుకో కట్ అయింది అది.